నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా ప్రజలకు కడప ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ నాయర్ గారు ముఖ్య గమనిక తెలిపారు. సోమవారం భోగి పండుగ, మంగళవారం సంక్రాంతి పండుగ, అలాగే బుధవారం మనం చూసుకుంటే కనుమ పండుగ ఉండనుంది. ఈ నేపథ్యంలో కడప పోలీసు కార్యాలయంలో సోమవారం జరిగే ప్రజా సమస్య పరిష్కార వేదిక కార్యక్రమాన్ని రద్దు చేస్తూ ఉన్నట్లు కడప జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారు స్థానిక మీడియాకు తెలిపారు. భోగి పండుగ నేపథ్యంలో ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమాన్ని రద్దు చేస్తూ ఉన్నట్లు ఆయన ఓ ప్రకటనలో తెలిపారు. జిల్లాలోని ప్రజలు ఈ విషయాన్ని గమనించి దయచేసి ఎవరూ కడపకు రావద్దని చెప్పి ఆయన ప్రజలకు సూచించారు. అలాగే కడప జిల్లాలో మనం చూసుకుంటే పోలీస్ కార్యాలయంలో ప్రతి సోమవారం అయితే ప్రజల సమస్యల గురించి అయితే ఫిర్యాదులు స్వీకరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో కడప జిల్లాలో నుంచి పలు ప్రాంతాల నుంచి అయితే కడప జిల్లాలోని కడపకైతే వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆ యొక్క కార్యక్రమాన్ని రద్దు చేస్తూ ఉన్నాము. ఎవరూ కూడా భోగి పండుగ నేపథ్యంలో సోమవారం కడపకు రావద్దని చెప్పేసి పండగ జరుపుకోవాలని చెప్పేసి ఆయన సూచించారు. కాబట్టి కడప జిల్లా ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.